ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆషాఢ మాసం వచ్చేసింది. ఆషాఢ మాసంలో ఆచరించవలసిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఇది తెలుగు సంవత్సరంలో నాలుగో మాసం. ఇది ఆషాఢ మాసంలో ఎక్కువగా గృహ నిర్మాణానికి అనుకూలంగా ఉంటుంది అని మృత్యరత్న పశుప్రాప్తి అని మత్స్య పురాణం చెబుతుంది. ఆషాఢ మాసంలో ఒక్కసారైనా gorintaku పెట్టుకోవాలని అంటారు. ములగ కూర బాగా తినాలని అంటారు. ఆషాఢ శుద్ధ పంచమి, ఆషాఢ శుద్ధ పంచామ్యం వచ్చినే వద్ద గౌతమి అథవా తప్పిదారైన ద్వాదశమది తప్పదు అని గోదావరి తీరవాసాల్లో ఒక చలోక్తి కలదు. ఆషాఢ శుద్ధ పంచమిని తప్పితే ద్వాదశిని గౌతమికి వరద నీరు వస్తుందని పై చలోక్తి భావం. ఆడి పదినేటు అని కావేరి తీరవాసులు ఒక పండుగ చేస్తారు. ఆడి పదినేటు అనగా ఆషాఢ మాసం 18వ రోజు అని అర్థం. ప్రాయికంగా ఆనాటికి కావేరికి కొత్త నీళ్లు వస్తాయి. వ్యవసాయపు పనులకు తరుణం అవుతుంది. ఆడి మాసం ఇంచుమించు మన ఆషాఢ మాసం. ఆషాఢ శుద్ధ షష్ఠి స్కంద వ్రతము, స్మృతి కౌస్తుభం. ఈ వ్రతములో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షోడపచారాల చేత పూజించాలి. ఉపవాసం ఉండాలి. జలమును మాత్రం పుచ్చుకోవచ్చు. మరునాడు కుమారస్వామిని దర్శించాలి. శరీర ఆరోగ్యం కలుగుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి, ఆషాఢ శుక్ల ఏకాదశికి మహాదశి అని పేరుని వ్రతోత్సవ చంద్రిక అంటున్నది. గ్రంథాంతరాల్లో ప్రథమైక ఏకాదశి అనే నామం కూడా కనిపిస్తున్నది. ఏడాదికి 24, అధిక మాసం వచ్చినప్పుడు 26 ఏకాదశులు ఉంటుండగా ఈ ఒక్క ఏకాదశిని మహా ఏకాదశి అని, ప్రథమైక ఏకాదశిని గొప్పగా చెప్పడానికి కారణం అరియతగింది. తొలి ఏకాదశి ప్రథమ ఏకాదశి అను సంస్కృత నామాన్ని బట్టి తెలుగువారి దీనిని ఆషాఢ శుద్ధ అష్టమి, శృతి కౌస్తుభం దుర్గాష్టమి, పరశురామాష్టమి, గదాధర పద్ధతి, మహిషాసుర మర్దిని పూజ, ఆషాఢ శుద్ధ నవమి, హైంద్రి దుర్గా పూజ, స్మృతి కౌస్తుభం, ఆషాఢ కృష్ణ అమావాస్య దీప పూజ. ఇంటిలో ఉన్న ఇత్తడి దీపస్తంభాలు, కుందెలు అన్నీ శుభ్రంగా కడుగుతారు. కొయ్యి పలకల్ని పేడతో అలికి దాని మీద ముగ్గులు పెడతారు. కుందేలు, దీపస్తంభాలు ఆ పలకం మీద ఉంచుతారు. స్త్రీలు ముస్తాబై దీపాలు వెలిగించి పసుపు కుంకుమలతో పూజ చేస్తారు. లడ్డూలు, మరుండాలు నైవేద్యం పెడతారు. బ్రాహ్మడికి ముత్తైదుకి పెట్టుకుంటారు. సాయంకాలం దీపం వెలిగించి ఇంటి నలుపూలలా అలా చూపిస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఆషాఢ మాసానికి ఉండే ఒక పద్ధతిది. ఆషాఢ మాసంలో స్త్రీలు కానీ లేదంటే ఇతర కార్యక్రమాలు ఎవరైనా చేయాలంటే అంటే వాళ్ళ వాళ్ళ పద్ధతిని ప్రకారం కన్నడలు కానీ లేదంటే తమిళులు కానీ తెలుగువారు కానీ వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం ఆషాఢ మాసాన్ని ఇలాగా చేసుకుంటూ ఉంటారు. సో ఆషాఢ మాసంలో నియమించవలసిన నియమాలు ఇవి. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.